మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
2003 Vishnu release అయింది. నాకు తెలిసి నేను స్కూల్లో ఉన్నప్పుడు మీరు ఇంతే అందంగా ఉన్నారు, నేను కాలేజ్కి వచ్చినప్పుడు మీరు ఇంతే అందంగా ఉన్నారు, నేను జాబ్ చేసినప్పుడు మీరు ఇంతకన్నా డబుల్ అందంగా ఉన్నారు, నేను మీడియాలోకి వచ్చిన తర్వాత ఇంకా ట్రిపుల్ అందంగా ఉన్నారు. ఏంటి ఎలా అసలు డైట్ ఏం తీసుకుంటారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇన్ని ఇయర్స్ నుంచి?
I have no clue. And నేను అందంగా ఉన్నానని నేను అస్సలు నమ్మను. నన్ను విపరీతంగా ఏడిపించేది నా పిల్లలు. విపరీతంగా ఏడిపిస్తారు. అంటే అసలు ఏంట్రా ఏంటి మరీ వీళ్ళు నన్ను ఏంటి ఇలా ఏడిపిస్తున్నారు. అందుకే బయట ఎవరైనా నన్ను విమర్శించడం కూడా అనుకుంటా, అంటే ఇంట్లోనే మామూలుగా ఏడిపిరు నన్ను.
ఏమంటారు సార్?
అసలు నాకు ఫ్యాషన్ సెన్స్ లేదు, నాకు హెయిర్ స్టైల్ తెలియవు, అదే నాకు చాలా నా ముక్కు విచిత్రంగా ఉంటుందంట.
ఓకే
నేను అంటే నా ముక్కు బాగానే ఉంటుంది కదా నువ్వు అంటారు. దాని తర్వాత అసలు ఏదైనా డ్రెస్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు డ్రెస్ వేసుకుని వాళ్ళకి కనిపించకుండా వెళ్తూ ఉంటాను నేను.
ఓకే
ఎందుకంటే షూస్ ఒకరోజు విని ఊర్లో లేదు, డ్రెస్ వేసుకోవడానికి వేసుకొని బయటకు వెళ్తున్నాను ఏదో పెళ్ళికి హైదరాబాద్లో, పిల్లలు ఊర్లో ఉన్నారు అప్పుడు. You what is the shoes match అవ్వట్లేదు, the pant is not matching. 45 నిమిషాలు తీసుకున్నారు. నాకేంటి అసలు నాకేమి తెలీదా ఏంటి వీళ్ళు ఇలాగ ఏడిపిస్తున్నారు, వైట్ అండ్ వైట్ వేసుకుని వెళ్ళిపోతా అన్న. లేదు ఆ షర్ట్కి టోన్కి ఈ ప్యాంట్ టోన్కి మ్యాచ్ అవ్వట్లేదు, you can't wear it. నరకం ఏంటో చూపించారు ఆ 45 నిమిషాలు. నేను చెప్పా విని ఎవరినో ఒక స్టైలిస్ట్ని హైర్ చేసుకుని ఏదన్నా బట్టలు సెట్ చేసి వెళ్ళినా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకెళ్ళడానికి, వీళ్ళు నా పరువు తీస్తున్నారు, వీళ్ళు నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, వీళ్ళు నాకు అసలు ఏమీ తెలియదని చెప్తున్నారు. ఐస్ క్రీమ్ తింటే తప్పు.
ఓకే
మా ఇంట్లో నేను ఈజీగా లావ్ అయిపోతాను. సో అందుకే చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, బిస్కెట్లు మా ఇంట్లో బ్లాంకెట్ బ్యాన్, కోక్ తాగకూడదు.
ఓకే
నేను ఒకవేళ ఎక్కడైనా తాగుతున్నానంటే మా నాన్న ఫోటో తీసి గ్రూప్లో పెట్టేస్తాడు, ఇదిగో తాగుతున్నారు చూడు. ఈ మధ్య నాన్న తిట్టట్లేదు, కానీ పిల్లలు ఫోటో తీసి పెట్టినప్పుడు మాత్రం తిడతారు, మీ నాన్న అసలు నేర్చుకోడు, ఊరికి తింటాడు. వాళ్ళకి తెలియకుండా బయట ఇంట్లో సిగరెట్లు మందు కొడితే ఎంత గొడవ చేస్తారో, మా ఇంట్లో నేను చాక్లెట్లు కానీ ఐస్ క్రీమ్లు కానీ తింటే అంత పెద్ద పాపం.
ఓకే, ఎవరు తినరు అసలుకి?
మా పిల్లలు కూడా తింటారు, నేను తింటాను, నేను ఎక్కువ కలెక్ట్ చేసుకుని తింటూ ఉంటాను. అందుకే మా అసిస్టెంట్ వీళ్ళ దగ్గర దాచిపెడుతూ ఉంటాను నేను.
కానీ బాడీ మెయింటైన్ చేయడం చాలా కష్టం సార్. మీరు నాకు తెలిసి ఒక 10-12 ఇయర్స్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు. కొంచెం కూడా లావ్ అవ్వట్లా, కొంచెం కూడా తగ్గట్లా.
నేను మధ్యలో బాగా లాభయ్యాను, బట్
ఇప్పుడు జిన్నా కూడా
జిన్నా కన్నా ముందు జిన్నా అప్పుడు కొంచెం లావ్ అయ్యాను, దాని తర్వాత మధ్యలో కొంచెం లావ్ అయ్యాను, దాని తర్వాత I had to cut down.
Okay, carbs తీసుకోరా?
డైటే తింటే అన్నీ తింటా, నాకు ఈటింగ్ డిసిప్లిన్ అంత పర్ఫెక్ట్గా ఉండను, బట్ ఒక్కొక్కరు బాడీ ఒక్కొక్కలాగా. So I try to diet, I try to workout, so balance చేస్తుంటాను.
ఒక 1 అవర్ చేస్తారా వర్కౌట్ మినిమం ఇంట్లోనే?
మినిమం బయటకు వెళ్తా జిమ్.
నాన్నగారు మీరు ఎప్పుడైనా వర్కౌట్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి. ఆయనే చిన్నప్పటి నుంచి మమ్మల్ని తీసుకెళ్ళి అలవాటు చేశారు.
సో నాన్నగారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారా sir?
He is very confident.
June 27th.
ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. చూసిన వాళ్ళందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు, నేను కాన్ఫిడెంట్గా ఉన్నా. కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ ఫస్ట్ షో పడి ఆ రెస్పాన్స్ వచ్చేంత వరకు యాంగ్జైటీ ఉంటుంది.
కానీ నార్త్లో మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఓ విపరీతం రెస్పాన్స్. కానీ నీకు చూపిస్తాను Roshan, I show you 1 week 10 days before the release నేను పిలిచి చూపిస్తాను.
డెఫినెట్గా వస్తాను నేను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అసలు అక్కడ వచ్చి అంత ప్రశాంతంగా ఉన్న ఇల్లుని నాన్నగారు అవార్డ్స్ని ఒకసారి షూట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
You can surely shoot, you can surely shoot.
So నిజంగా 27th will be Kannappa Friday అని మీరు చాలా చాలా కలలు కంటున్నారు కాబట్టి, అంటే కలలని చెప్పకూడదు, మీరు పడ్డ కష్టానికి ఆ రోజు ఫలితం. ఈ సినిమా గురించి ఎంత కష్టపడ్డారో ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్కి తెలుసు. ఈ సినిమాతో వర్క్ చేయకపోయినా కానీ బయట దీని గురించి విన్న వాళ్ళు అందరూ కూడా చెప్పారు మాకు, కన్నప్ప గురించి విష్ణు గారు తీసుకున్న అన్నీ ఇన్ని బాధలు కాదురా బాబు అవి, లొకేషన్స్ వైజ్ కావచ్చు, ఆర్టిస్టులు వైజ్ కావచ్చు, లేకపోతే మీరు దీని గురించి పెన్ను పెట్టి రాసుకున్న ఆ డైలాగ్స్ డెఫినెట్గా థియేటర్లో పేలుతాయని ఒక నమ్మకం అందరికీ ఉంది sir.
Thank you,
and డెఫినెట్గా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, విష్ణుకి మంచి హిట్ పడాలి, విష్ణు మంచి స్టార్, మంచి యాక్టర్, మంచి సినిమాలు తీశాడు, ఈ సినిమాతో మళ్ళీ కంబ్యాక్ అయ్యి గట్టిగా కొట్టాలని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
thank you so much.
అదే జరగాలని కోరుకుంటున్నాం. సో 27th కన్నా 10 days ముందంటే నేను 17th చూస్తాను కాబట్టి ఆ రోజు ఒక వీడియో చేస్తాను నేను సినిమా చూసిన తర్వాత. So thank you so much Vishnu garu.
Thank you sir, thank you so much, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.